నందికొట్కూరులో జగనన్న కాలనీలో 2500 మందికి కాలనీ నిర్మించారు. అయితే ఈ కాలనీలో ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. స్థానిక అధికారులకు విన్నవించినా పట్టించుకోకపోవటం వల్ల కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించి కలెక్టర్ కు వినతి పత్రం ఇస్తున్నామని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్ ధర్నాను ద్వేషించి అన్నారు. జగనన్న కాలనీలో కరెంటు లేకపోవడం వల్ల విష పురుగులు బారిన పడుతున్నారు. నీరు 10 రోజులకు ఒకసారి వదలడం వల్ల ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లి తెచ్చుకోవడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని, ట్యాంక్ ఒకటి నిర్మించాలని కోరారు. జగనన్న గృహానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు సరిపోక వేలాది రూపాయలు అప్పు చేసి ఇల్లు నిర్మించుకున్నామని, వడ్డీలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నామని వారన్నారు. రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల ఆటోలకు 100, 200 రూపాయలు చెల్లించాల్సి వస్తుందని వారు తెలిపారు. చిన్నపిల్లలకు అంగన్వాడీ స్కూల్ కొరకు అధికారులకు విన్నవించిన స్కూల్ ఏర్పాటు చేయకపోవడం వల్ల పిల్లలు చదువులకు ఇబ్బందులు అవుతున్నాయని వారు తెలిపారు. వెంటనే కాలనీలో రోడ్లు, లైట్లు, మంచినీరు, కాలువలు, స్కూల్ ఏర్పాటు చేసి కాలనీ అభివృద్ధికి తోడ్పడాలని కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా నాయకులు పుల్ల నరసింహ, యువజన సంఘం జిల్లా నాయకులు శివబాబు, నందికొట్కూరు సిపిఎం పార్టీ నాయకులు ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు. కలెక్టర్కు ఆర్జీ ఇచ్చిన సందర్భంగా కలెక్టర్ స్పందించి వెంటనే అధికారులను పంపించి విచారించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
లేదు, మా సమస్యలు ఎవరు చెప్పాలా? మేము కలెక్టర్ గారు చెప్పడానికి వచ్చినాము. మా పరిస్థితి ఇది సార్. మాకు రోడ్లు లేవు, పాములు తిరుగుతున్నాయి, సన్న పిల్లలు ఉన్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. బస్సు సౌకర్యం లేదు. ఇది మా పరిస్థితి చెప్పడానికి కలెక్టర్ మేడంతో వచ్చిన మేము. ఇది సార్ మా పరిస్థితి. మా సమస్యల్ని పరిష్కరించాలా, అందుకనే కలెక్టర్ మేడం గారికి చెప్పడానికి వచ్చినాం మేము. మాకు ఎటువంటి కరెంటు, మాకు కరెంటు పరిస్థితి లేదు. మాకు రోడ్డు పరిస్థితి, బస్సు, వాటర్ ట్యాంక్ ఏం లేవు సార్. మాకు తాగడానికి నీళ్లు కూడా కరువు అయినాయి. 10 రోజులకు ఒకసారి ఇస్తున్నారు. మాకు కంపల్సరీగా నీళ్లు కావాలా. మా పిల్లలకు న్యాయం జరగాల. మాకు మొత్తం వాటర్ ట్యాంక్ కట్టియాలా. మాకు న్యాయం జరగాల మేడం.
నందికొట్కూరులో దాదాపుగా 2500 పక్కా గృహాలు జగనన్న కాలనీ పేరు మీద నిర్మించడం జరిగింది. అయితే ఈ కాలనీలో తీవ్రమైనటువంటి సమస్యలు ప్రజలను వెంటాడుతూ ఉన్నాయి. అనేక మార్లు అక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తెచ్చినా అధికారులు చేస్తాం చూస్తాం అంటున్నారు తప్ప ఏమాత్రం ఆ రకంగా స్పందించడం లేదు. అందుకే ఈ రోజు కలెక్టర్ గారికి రావడం జరిగింది. మరి 2500 గృహాలు ఉన్నటువంటి జగనన్న కాలనీకి సరైన రోడ్డు వసతి లేదు. అక్కడ నుంచి మరి టౌన్ లోకి రావాలంటే కనీసం అంటే ఆటో వాళ్ళు 100, 200 రూపాయలు ఆ రకంగా అడిగే పరిస్థితి అనేటువంటిది ఏర్పడతా ఉంది.
10 రోజులకు ఒకసారి నీళ్లు వస్తా ఉన్నాయి. చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయిపోయింది. చిన్న వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయమని చెప్పేసి ఎన్నిసార్లు అడుగుతున్నా ఆ రకంగా వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. ఆ పిల్లలకు, చిన్న పిల్లలకు స్కూల్ కు అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయమని చెప్పి అడుగుతున్నా అంగన్వాడీ కేంద్రం ఆ రకంగా ఏర్పాటు చేసే పరిస్థితి అనేటువంటిది ఈరోజు లేదు. కరెంటు సౌకర్యం లేక ఆ రకంగా తేళ్లు, పాములు ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయిపోయింది. కాబట్టి జగనన్న కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి అధికారులు ఆ రకంగా పట్టించుకోవడానికి నిరసనగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ రకంగా ధర్నా చేయడం జరుగుతా ఉంది. మరి కలెక్టర్ గారైనా సరే ఈ రకంగా స్పందించి వెంటనే జగనన్న కాలనీలో మౌలిక వసతులు కల్పించి ప్రజలకు ఆ రకంగా సౌకర్యంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం.